Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి, సీనియర్ మోస్ట్ కథారచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారి రచన ROTTEMUKKA వింటారు. రైలు కీచుమంటూ ప్లాట్ఫామ్ మీద ఆగింది. అంతవరకు నిద్రపోతున్నట్టున్న ప్లాట్ఫామ్ ఒక్కసారిగా మేల్కొంది. రైలు ఆగడం చూసి అంతవరకు చింత చెట్టు కింద గోటి బిళ్ళాడుతున్న పెంటిగాడు సిన్నిగాడు ఒక్క పరుగునొచ్చి గద్దల్లా వాలారు రైలు దగ్గర. అక్కడ్నుంచి వాళ్ళ ఆకలి పాట మొదలు. అమ్మా, ఒక ముద్ద పడే తల్లి, బాబూ నిన్నటి కాడ్నించి గంజినీళ్లు లేవు, ఒక పైసెయ్యి బాబో, చిన్న రొట్టె ముక్కేయి తల్లి, నీకు పుణ్యం ఉంటదే, అమ్మా బాబో మీ కాళ్ళకి దండం బాబో. అరిగిపోయిన గ్రామ్ఫోన్ ప్లేట్లా ప్రతి రైలు వచ్చేసరికి ఆ పాట మొదలు పెడతారు. రైల్లో తింటున్న వాళ్ల మీద ఈగల్లా ముసురుతారు, జలగల్లా పట్టుకు పీకుతారు. రైల్లో తింటున్న వాళ్ళు వాళ్ల కాకిగోల భరించలేక వాళ్ల గజ్జి చేతులు, చింపిరి తలలు, కళ్లపూసులు, దిశమొలలు చూసి తింటున్న తిండి మింగుడు పడక వాళ్ళని వదిలించుకుంటే చాలని తింటున్న అన్నం ముద్దో ఓ రొట్టె ముక్కో తిట్టుకుంటూనే పడేస్తారు. ఇచ్చే వరకు కంపార్ట్మెంటు కిటికీ పట్టుకు వేళ్లాడతారు. రైలు కింద నుంచి పావుల్లా జరజరా పాకి ఈ ప్లాట్ఫామ్ మీద నుంచి ఆ ప్లాట్ఫామ్కి, ఈ రైలు పెట్టె నుంచి మరో రైలు పెట్టెకి ఎగబాకుతారు. ప్లాట్ఫామ్ అంతా కలయ తిరుగుతారు. టీ స్టాల్ వాణ్ణి బతిమలాడతారు, క్యాంటీన్ వాణ్ణి దేబిరిస్తారు. బెంచీల మీద కూర్చున్న ప్రయాణికుల ప్రాణాలు తోడేస్తారు. ఓ ముద్ద అన్నం కోసం, ఓ రొట్టె ముక్క కోసం వాళ్ళేమన్నా చేస్తారు. ఆ చిన్న కడుపుల కోసం వాళ్ళ ఆరాటం అంతా ఇంతా కాదు. పెంటిగాడు సిన్నిగాడు కవలలు. ఎనిమిదేళ్ల క్రితం అదే ప్లాట్ఫామ్ మీద, అదే చింత చెట్టు కింద ఓ గోనె పరదా చాటున మరో గోనె పరదా మీద ఓ ముష్టి తల్లి వాళ్ళిద్దరినీ కనిపడేసింది. వాళ్ళిద్దరి తండ్రి ఎవడో ఆ తల్లికే తెలీదు. ముష్టి సింహాద్రికే పుట్టారో, లైసెన్స్ కూలీల్లో ఎవడికి పుట్టారో, స్వీపర్ నర్సింహులు రంగడికే పుట్టారో ఆ దేవుడికే తెలియాలి. ముష్టిదైతేనేం, శరీరం నిండా రోగాలుంటేనేం, ఒళ్ళంతా దుమ్ము కొట్టుకునుంటేనేం, తల నిండా పేలు కొలకల్లాడితేనేం, మైలు దూరానికి కంపు కొడితేనేమి, అవసరానికి ఆడదన్న నిజం మర్చిపోలేని వాళ్లల్లో ఏ పుణ్యాత్ముడో ఆమెకి మాతృత్వం ప్రసాదించాడు. ఆ మాతృత్వం ఆమె పాలిట వరం కాదు, శాపం. ఒకరికి ఇద్దరు భూమి మీద పడ్డాక నా కడుపుకే నేదో ఈ గొంటెదవలకి ఏటి పెట్టి సావను అంటూ నెత్తి బాదుకుంది. నారు పోసినోడు నీరు పొయ్యడేటే, నువ్వు బతకడం నేదా నాను బతకడం నేదా, ఆళ్ళే పెరుగుతారు గాలికి ధూళికి అంటూ ఓదార్చింది మరో ముష్టి తల్లి. అలాగే గాలికి ధూళికి పెరిగినట్టే ఆ చెట్టు కిందే పెంటిగాడు సిన్నిగాడు పెరిగారు. చింత చెట్టు కింద ఎండలో ఒళ్ళు కాచుకున్నారు. వర్షం నీళ్లలో స్నానం చేశారు. చెట్టు కింద దుమ్ము పౌడర్ రాసుకున్నారు. పక్షుల కిలకిలా రావాలే జోలపాటలయ్యాయి. చింత చెట్టు కిందే పారాడడం నేర్చుకున్నారు. ప్లాట్ఫామ్ మీద అడుగులేయడం నేర్చారు. రైళ్ల కూతల మధ్య పలుకులు నేర్చారు. ముష్టి తల్లి ఇద్దర్నీ చెరోచంకని జోలె కట్టుకుని వచ్చేపోయే రైళ్ల దగ్గర అడుక్కునేది. దొరికిందేదో పిల్లల నోట్లో ఇంత పెట్టి తన నోట్లో ఇంత పెట్టుకునేది. ఏమీ దొరకని నాడు తిని పారేసిన ఎంగిలాకులు నాకి పంపులో నీళ్లు కడుపు పట్టినన్ని తాగేవారు. చెట్టు కింద పిల్లలిద్దర్నీ చెరోపక్కని పెట్టుకుని పడుకునేదా తల్లి. పెంటిగాడు సిన్నిగాడు నడక మాటలు నేర్చిన దగ్గర్నుంచి తల్లి వెంట అడుగులేస్తూ చిన్ని చేతులు చాపి, అమ్మా బువ్వ ఒక ముద్ద తల్లి, మీకు దండం తల్లి అని అడుక్కోవడం నేర్చారు. పిల్లలకు అడుక్కోవడం వచ్చేసింది. ఇంక తన అవసరం లేదన్నట్టు రెక్కలొచ్చిన పక్షులను వదిలిపోయిన పక్షిలా ఆ ముష్టి తల్లి కలరా సోకి ఆ చెట్టు కిందే కన్నుమూసింది.
దిక్కుమొక్కు లేని మూడేళ్ల ఆ పసిపిల్లల్ని చూసి.
తోటి ముష్టివాళ్లు జాలిపడి అడుక్కు తెచ్చుకున్నది తలో ముద్ద పడేసేవారు. టీ స్టాల్ వాళ్లు సీనారేకు డబ్బాలో ఇంత టీ పోసి చెల్లని పాసిపోయిన రొట్టె ముక్కలు పడేసేవారు. క్యాంటీన్ దగ్గర ఎంగిలాకులేరుకుని నాకేవారు పిల్లలిద్దరూ. రైలు ఆగగానే ప్రయాణికుల ముందు చేతులు చాపేవారు. దొరికిందేదో తిని చెట్టు కింద పగలల్లా మట్టిలో పొర్లి దొర్లి ఆడి రాత్రి కాగానే ఒళ్ళెరగకుండా ఒకరినొకరు కౌగలించుకుని నిద్రపోయేవారు. ఒక్క తిండి విషయంలో తప్ప వాళ్ళిద్దరూ ఆప్తమిత్రులు. తిండి దగ్గరికి వచ్చేసరికి మాత్రం బద్ధశత్రువుల్లా మారిపోతారు. ఒకడి చేతిలో ఏదన్నా పడిందంటే రెండోవాడు ఎక్కడడుగుతాడోనని చెప్పి చేతిలోది చటు చేతిలోది చటుక్కున నోట్లో పెట్టేసుకుని గుటుక్కున మింగేస్తారు. అప్పుడప్పుడు ఒకటి చేతిలోది ఒకళ్ళు గద్దలా వాలి తన్నుకుపోతారు. దానికోసం ఇద్దరూ కుమ్ముకుంటారు, కుళ్ళబొడుచుకుంటారు, జుత్తు పీక్కుంటారు, బండబూతులు తిట్టుకుంటారు. కాసేపు ఏడ్చుకుని ఆ తర్వాత మర్చిపోయి మరో రైలు వచ్చేసరికి ఇద్దరూ కలిసి పరిగెత్తి ఏకకంఠంతో ముష్టిపాట మొదలెడతారు.
పెంటిగాడు సిన్నిగాడు అప్పటికి తిండిమోహం చూసి ముప్పై గంటలైంది. నిన్నట్నుంచి ఎంగిలాకుల్లో పచ్చళ్ళు, మిగిలిన కూరముక్కలు అయినా తినడం కుదరలేదు. నిన్న జరిగిన ఒక ఉదంతం వాళ్ళిద్దరి నోటా దుమ్ము కొట్టింది. నిన్న ఉదయం మెయిలు వచ్చి ఆగగానే పెంటిగాడు సిన్నిగాడు యథాప్రకారం ముష్టిపాట మొదలుపెట్టి ప్రయాణీకుల్ని పీడించడం మొదలెట్టారు. ఒక ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ఒక పెద్ద ప్రభుత్వాధికారి బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు. పెంటిగాడు కిటికీ పట్టుకుని వేళ్లాడుతూ, బాబూ చిన్న రొట్టి ముక్కు పడేయండి, మీ కాళ్ళకి దండం బాబూ, కడుపు మండిపోతాంది బాబూ అంటూ పోపొమ్మని కసిరినా విసుక్కున్నా వదలకుండా జలగలా పట్టుకున్నాడు. ఆయన తింటున్న ఆమ్లెట్ ఆశగా ఆబగా చూస్తూ, వాసనని ఆఘ్రాణిస్తూ, నోట చొంగకారుస్తూ, ఆకలి చూపులతో గజ్జి చేతులతో దేవిరిస్తున్న వాళ్ళిద్దరినీ చూడగానే తింటున్న ఆమ్లెట్ గొంతు దిగనంది ఆయనకి. హాయిగా పేపర్ చదువుకుంటూ బ్రేక్ఫాస్ట్ ఎంజాయ్ చేయనివ్వకుండా మూడు దవ్వబిళ్లల్లాంటి రూపాయలు ఇచ్చి మరీ ఆర్డర్ ఇచ్చిన ఈ బ్రేక్ఫాస్ట్ ఈ ముష్టి వెధవల కోసమే అన్నట్టు అడుగుతున్న వాళ్ళిద్దరినీ చూసేసరికి దొరగారికి తిక్కరేగింది. ఆఫీసులో రెండు వేలు తెచ్చుకునే అధికారైనా ఎదురుగా చేతులు కట్టుకుని నించుని చెప్పింది తూచా తప్పకుండా పాటించడం మాత్రమే అలవాటైన ఆ అధికారి గారికి ఆఫ్టరాల్ ముష్టి వెధవలు తన మాటకి గడ్డిపోచకిచ్చిన విలువైనా ఇవ్వకుండా కేకలేస్తున్నా నిర్లక్ష్యంగా నిలబడిన వాళ్ళిద్దరినీ చూసేసరికి ఆయన కోపం కంట్రోల్ అవలేదు. చేతిలో ఆమ్లెట్ ప్లేట్లో విసిరికొట్టి చరచరా కంపార్ట్మెంటు దిగి బిరబిరా స్టేషన్ మాస్టర్ రూమ్ వైపు నడిచాడు. అక్కడ అగ్నిపర్వతం బద్దలైనట్టు బర్స్ట్ అయ్యాడు. ఆ స్టేషన్ మాస్టర్ని చెడామడా తిట్టాడు. దేశంలో ముష్టి వెధవలందరినీ శపించాడు. ముష్టి వెధవల్ని ప్లాట్ఫామ్ మీదకి అడుగు పెట్టకుండా కంట్రోల్ చేయలేని అతని అసమర్థతని దుమ్మెత్తిపోశాడు. స్టేషన్లని, స్టేషన్ మాస్టర్లని, రైల్వే సిబ్బందిని, ముష్టి వెధవలని, బీదరికాన్ని, డర్టీ ఇండియాని తిట్టి తిట్టి ఆఖరున ముష్టి వెధవన్నవాడు ప్లాట్ఫామ్ మీద కనిపిస్తే నీ ఉద్యోగం ఊడబీకిస్తాను, చిప్ప చేతికిప్పిస్తాను అంటూ రైలు అక్కడ ఇరవై నిమిషాలు ఆగుతుంది కాబట్టి సావకాశంగా తిట్టి ఆఖర్ని వార్నింగ్ ఇచ్చి ఊపిరి పీల్చుకున్నాడు ఆ అధికారి. ఎవడవయ్యా నువ్వు? నీ మోచేతి కింద నీళ్లు తాగుతున్నానా? నీ బాబుగాడు సొమ్ము జీతం ఏమైనా ఇస్తున్నావా? పోవయా పో, నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. ఆహాహా, ప్లాట్ఫామ్ మీదకి ముష్టి వెధవని రాకుండా చెయ్యడమా? ఇదేదో పెద్ద జోక్ సార్, ఎప్పుడూ వినలేదు. మీరేదో పిచ్చివారిలా ఉన్నారు.
సార్, వాళ్ళని ఆపడం, రానివ్వకుండా చేయడం అన్నది నాకే కాదు, నన్ను పుట్టించిన దేవుడికైనా చేత కాదు. ప్రైమ్ మినిస్టర్ వచ్చినా ఏం చేయలేడు సార్. వెళ్ళండి వెళ్ళండి, మీ కోపం ఇంట్లో పెళ్ళాం గనక పడేటట్టయితే ఆవిడ మీద చూపుకోండి, అంతేగాని నా మీద కాదు చూపడం. ఆహాహాహా, ఉద్యోగం ఊడబికిస్తావు. అసలు ఇంతకీ నువ్వెవడివయ్యా? ఏ బోడి అధికారంతో నన్ను నిలబెట్టి దులుపుతున్నావు? రైల్వే మినిస్టర్వా, సెక్రటరీవా? చెప్పు వింటాం. కావలిస్తే కంప్లైంట్ రాసుకో. పో పోవయ్యా పో అనేద్దాం అనుకున్నాడు స్టేషన్ మాస్టరు ఆవేశంగా. అనేసేవాడే. కర్మ కొద్దీ ఎమర్జెన్సీ ఉండబట్టి కోపం కంట్రోల్ చేసుకున్నాడు. ఏ పుట్టలో ఏ పాముందో, వీడెవడో ఎంతెత్తెగురుతున్నాడంటే ఎంతెత్తు ఆఫీసరో అయ్యుండొచ్చు. వీడి కోపం మండిపోను. నిజంగా కంప్లైంట్ రాశాడంటే ఎమర్జెన్సీ దెబ్బల్లో ఉద్యోగం ఊడినా ఊడవచ్చు అనుకుని లోపల్నుంచి తన్నుకొచ్చిన కోపాన్ని, పౌరుషాన్ని శివుడు కంఠంలో గరళం ఇముడ్చుకున్నట్టే ఇముడ్చుకుని మరీ భయపడినట్టు కనిపించడానికి నామోషి అనిపించి కాస్త దర్పంగా తలెత్తి, ఏం చేయమంటారు సార్, ఆ వెధవలు ఇటు తన్నితే అటొస్తారు, ఈ ముష్టి వెధవల్ని తోలడమేనా మాకున్న డ్యూటీ అన్నాడు కాస్త దబాయిస్తున్నట్టు. అఫ్ కోర్స్, అది నీ డ్యూటీలో భాగమే. స్టేషన్లోకి ప్రతి ముష్టి వెధవా జొరబడి ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టకుండా కంట్రోల్ చేయడం నీ డ్యూటీ అన్నాడు ఆఫీసర్ మరింత ఫైర్ అవుతూ. తన పై అధికారి కాకుండా మరెవరో వచ్చి చడామడా నిలబెట్టి దులిపేస్తూ ఉంటే, చుట్టూ జనం మూగి వింత చూస్తుంటే అవమానం ముంచుకొచ్చింది స్టేషన్ మాస్టార్కి. పౌరుషం తలెత్తింది. మొహంలో రక్తం పొంగి ఎర్రబడింది. ఏదో అనే లోపలే ఇంకా పూర్తవలేదో అన్నట్టుగా ఆ ఆఫీసరు తోటి ప్రయాణికుల సపోర్టుతో మరింత పుంజుకుని విజృంభించిపోతూ, నీ డ్యూటీ కాదంటే, నీ డ్యూటీ నువ్వు చేయలేనంటే చెప్పు, అది నీ డ్యూటీ కాదో అవునో పై వాళ్లనే తేల్చమంటాను. ఏది కంప్లైంట్ బుక్ ఇలాతే? నేనెవరో తెలుసా? నేను తలుచుకుంటే నువ్వు మరింక ఏ డ్యూటీ చేయక్కర్లేకుండా చేసేస్తాను, ఏమనుకున్నావు అంటూ ఇంగ్లీష్లో అరిచాడు. చుట్టూ జనమంతా అవునండి, ఎవరో ఒకరు కలగజేసుకోకపోతే లాభం లేదు. చచా, తిండి తిననివ్వరు, కంపార్ట్మెంట్లో చొరబడిపోవడం, ప్రయాణం అంటేనే అసహ్యం. బొత్తిగా ఎవడికీ పట్టనట్టు ఊరుకుంటే వాళ్ళు జలగల్లా పీక్కు తినకేం చేస్తారు? స్టేషన్ మాస్టర్ ఆ మాత్రం కంట్రోల్ చేయకపోతే మరి ఎందుకండి? నాలుగు తగలనిస్తే మళ్ళీ వస్తారా చెప్పండి? ప్రయాణికులంతా ఆఫీసర్తో కలిసిపోగానే స్టేషన్ మాస్టారు మొహం మరింత ఎర్రబడిపోయింది. ఏం కంప్లైంట్ రాయమంటావా? మళ్ళీ ప్లాట్ఫామ్ మీద ముష్టి వెధవల్ని రాకుండా కంట్రోల్ చేస్తావా? నీతో ఆర్గ్యూ చేయడానికి నాకు టైం లేదు అసహనంగా అరిచాడు ఆఫీసర్. మీరు వెళ్ళండి సార్, మరెప్పుడు ఇలా జరగకుండా చూస్తానులేండి.
ట్రైన్ కదులుతోంది సార్, పదండి సార్, సార్ పదండి. ఇద్దరు ముగ్గురు టికెట్ కలెక్టర్లు, గార్డు అంతా రాజీ ధోరణిలో మాట్లాడారు. రైలు కదులుతుందా? ఎలా కదులుతుందో నేను చూస్తాను. ఈ అంతు తేలందే నేను కదలను. ఆఫీసర్ మొండికెత్తాడు. స్టేషన్ మాస్టరు తలదించక తప్పలేదు. మీరు వెళ్ళండి సార్, యాక్షన్ తీసుకుంటాను అన్నాడు గొంతు పెగుల్చుకుని చివరికి. నిజంగానే యాక్షన్ తీసుకున్నాడు. ఆఫీసర్ జరిపిన అవమానం, నలుగురి ముందు జరిగిన పరాభవం, దానికంతటికీ కారణమైన ఆ గుంట వెధవల మీద చాలా పెద్ద యాక్షనే తీసుకున్నాడు. క్యాంటీన్ దగ్గర ఎంగిలాకులు నాకుతున్న ఇద్దర్నీ చెరోకాల్తో తన్నాడు, బూటుతో కుళ్ళపొడిచాడు, చేతిలో లాఠీతో కాళ్లు విరగ్గొట్టాడు, కసితీరా చెంపలెదరగొట్టాడు. గొడ్డును చావబాదినట్టు ఇద్దర్నీ బాది ఇద్దర్నీ కలిపి పులివిస్తరాకులు గోడ మీద నుంచి విసిరినట్టు స్టేషన్ కటకటాల మీద నుంచి రోడ్డు మీదకి విసిరేశాడు. బండ బూతులు తిట్టాడు. మళ్లీ ఆ ఛాయలు కనిపిస్తే పాతేస్తానన్నాడు. లోపలికి అడుగు పెడితే కాళ్ళు ఇరగ్గొడతానన్నాడు. నోరు మెదిపితే నాలుక తెగ్గొస్తానన్నాడు. అరగంట సేపు వాళ్లని తన్ని కుమ్మి తిట్టి తన కోపం శాంతించాక, రాస్కల్స్, డర్టీ రాస్కల్స్, ఏముండో కనిపారేయడం, ఈ వెధవలు మా పీకల మీద ఎక్కి కూర్చోవడం, గాడిద కొడుకులు, ఈసారి కనిపించండి చెప్తాను అంటూ అరుస్తూ లోపలికెళ్ళాడు. పెంటిగాడు సిన్నిగాడు ఈ జరిగిన గొడవకంతటికీ తామే కారణం అన్న సంగతి అర్థం కాక, స్టేషన్ మాస్టర్ ఎందుకు కొడుతున్నాడో ఎందుకు తిడుతున్నాడో తెలియక
కళ్ళప్పగించి బిక్కచచ్చి ఉండిపోయారు.
వాళ్ళిద్దరినీ కొట్టడం చూసి మిగతా ముష్టివాళ్లంతా తాత్కాలికంగా ఆ చెట్టు కింద నుంచి జారుకున్నారు. ఒంటికంటుకున్న దుమ్ము, నోట్లోంచి కారిన రక్తం, చెక్కుకుపోయి మండుతున్న గాయాలు, కారే కన్నీళ్లు అన్నీ తుడుచుకున్నాక తోటి ముష్టివాళ్లు ఆ దెబ్బలకి కారణం వివరించి చెప్పాక మళ్లీ ఆ స్టేషన్ లోపలికి అడుగు పెట్టడానికి ధైర్యం చాల్లేదు వాళ్ళిద్దరికీ. ఇద్దరూ బితుకు బితుకుమంటూ ఆ గజాల దగ్గరే ముడుచుకుని కూర్చున్నారు. వాళ్ళిద్దరూ పుట్టి బుద్ధి ఎరిగిన ఈ ఎనిమిదేళ్లలో ఆ స్టేషన్ తప్ప బయట ఓ ప్రపంచం ఉన్నదన్న సంగతి కూడా ఎరుగరు. ఆ స్టేషన్ ఆవరణ దాటి ఎరగని ఆ ఇద్దరూ స్టేషన్లోకి రావద్దు అంటే మరెక్కడన్నా వెళ్ళి ఆడుకోవచ్చని కూడా తెలియనంత అయోమయంలో ఎక్కడికన్నా వెడితే తల్లి నుంచి తప్పడి జనంలో కలిసిపోతామని తల్లి కొంగు విడవని పసివాళ్లలా ఆ స్టేషను గజంబద్దలు పట్టుకుని వచ్చేపోయే రైళ్లని చూస్తూ, అమ్మే తినుబండారాలు చూస్తూ, కింద విసిరేసిన ఎంగిలాకుల్ని చూస్తూ, నోట చొంగ కార్చుకుంటూ ఆశగా ఆబగా దీనంగా ఆ రోజంతా ఆకలి కడుపులతో నకనకలాడి రాత్రవగానే ఆ మట్టిలోనే ఆ గజాలను ఆనుకునే నిద్రపోయారు.
తెల్లారగానే నిన్నటి భయానికి అణిచిపెట్టిన ఆకలి ఇంకేమైనా సరే ఆగనన్నట్టు విజృంభించింది. పెంటిగాడు సిన్నిగాడు నకనకలాడుతున్న కడుపుల్ని ఎలా నింపుకోవాలో తెలియక బిక్కమొహాలు వేసుకుని నించున్నారు. ధైర్యం చేసి గజాల మధ్య నుంచి దూరి ప్లాట్ఫామ్ మీదకి వెళ్లాలన్న ఆరాటాన్ని అదుపులో పెట్టుకోవడం కష్టమైపోసాగింది వాళ్లకి. మరుక్షణం నిన్న కొట్టిన దెబ్బలు తాలూకు నల్లగా కమిలిపోయిన, రక్తం కారిన, చెక్కుకుపోయిన గుర్తులు కళ్ల ముందు కనబడుతూ ఉంటే, ఆకలి ఓ పక్క ముందుకు లాగుతూ ఉంటే, భయం వెనక్కి లాగుతూ ఉంటే ఏం చేయాలో తెలియక గజాలు పట్టుకుని అలా నుంచున్నారు. అదే సమయంలో మెయిలొచ్చి ఆగింది. గజాల అవతల నిలబడ్డ వాళ్ళిద్దరి ఎదురుగా ఓ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఆగింది. అక్కడ కిటికీ దగ్గర ముద్దులు మూట కట్టే ఐదేళ్ల పిల్లాడు కూర్చుని అటూ ఇటూ చూస్తున్నాడు. పిల్లాడికి ఇరుపక్కలా అందం, యవ్వనం, ఐశ్వర్యం, ఆధునికత కలిసి మిసమిసలాడుతున్న తల్లిదండ్రులు కూర్చున్నారు. రైలు ఆగగానే కంపార్ట్మెంట్లోకి బేరర్ బ్రేక్ఫాస్ట్ ట్రే తీసుకొచ్చాడు. ఆ ట్రేలోంచి ఓ శాండ్విచ్ తీసి కుర్రాడికి ఇచ్చి తినమని బ్రతిమలాడుతోంది తల్లి. కుర్రాడు వద్దంటూ తల ఆడిస్తున్నాడు. కుర్రాడి చేతిలో బలవంతంగా శాండ్విచ్ పెట్టి తల్లి తండ్రి కాఫీ తాగసాగారు. కుర్రవాడి చేతిలో రొట్టె పట్టుకుని తినకుండా ప్లాట్ఫామ్ మీద సందడి కుతూహలంగా గమనిస్తున్నాడు. ఆ కుర్రాడి చేతిలో రొట్టె చూసేసరికి పెంటిగాడికి సిన్నిగాడికి మర్చిపోయిన ఆకలి విజృంభించింది. ఆ రొట్టె చూడగానే ఇద్దరి కళ్ళు మిలమిల్లాడాయి. నోట్లో నీరూరింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. వెంటనే నిస్సహాయంగా ఇటూ అటూ తిరుగుతున్న టీసీలని గార్డుని చూశారు. అంతలో పెంటిగాడి బుర్రలో ఓ ఆలోచన తళుక్కుమంది. వాడి కళ్ళు మెరిశాయి. ఆ రహస్యం సిన్నిగాడి చెవిలో ఊదాడు. ఇద్దరూ రాబందుల్లా అవకాశం కోసం లేచారు. గార్డ్ విజిల్ వేశాడు. రైలు నెమ్మదిగా కదిలింది. వేగం అందుకుంటోంది. పెంటిగాడు గబుక్కుని గజాల మధ్య నుంచి దూరి మెరుపులా పరిగెత్తి కిటికీ దగ్గర కూర్చున్న కుర్రాడి చేతిలోని రొట్టె ముక్క లాగేశాడు. మరో సెకన్లో వెనక్కి పరిగెత్తేవాడే కాని వాడి కర్మకాలి ఆ తండ్రి చూడ్డమేమిటి, చటుక్కున చోర్ చోర్ అంటూ పెంటిగాడి చెయ్యి పట్టేశాడు. ఆ చేతిలోంచి తన చేతిని లాక్కోవాలని పెంటిగాడు ఎంత గింజుకున్నా ప్రయోజనం లేకపోయింది. భల్లూకంలాంటి ఆ పట్టు నుంచి తప్పించుకోలేక రైలు వేగం అందుకుంటుంటే దాంతో సరిగా పరిగెత్తలేక కుక్క నోట కరిచిన కోడిపెట్టలా గాల్లో కాళ్లు తన్నుకుంటూ గిలగిల కొట్టుకున్నాడు. చోర్ బద్మాష్ పకడో అంటూ తమ ధనధాన్యాలు కొల్లగొట్టినంత హడావిడిగా అరుస్తూ పుల్ that chain అంటూ భార్య వంక తిరిగి అరిచాడు. పెంటిగాడు ఆఖరి ప్రయత్నంగా తన చెయ్యి పట్టుకున్న ఆ పెద్ద మనిషి చెయ్యిని చటుక్కున కొరకడం, ఆ పెద్ద మనిషి ఓ కేక పెట్టి పట్టు విడవడం, రైలు వేగంతో బ్యాలెన్స్ కుదరక ప్లాట్ఫామ్కి రైలుకి మధ్యనున్న ఖాళీ స్థలంలో పెంటిగాడు పడడం, అంతవరకు తెల్లపోయి చూస్తున్న జనం హాహాకారాలు, సిన్నిగాడి కెవ్వుమన్న కేకతో చైన్ లాగబడిన రైలు ఆగింది. ఆగిన రైలు పెంటిగాడి కోసం మరికాస్త ముందుకెళ్ళాక గాని పెంటిగాడు దొరకలేదు. దొరికిన పెంటిగాడు పెంటిగాడిలా లేడు. ఏ ముక్కకా ముక్క తెగిపడి రక్తం ముద్దలా ఉన్నాడు. రక్తం ముద్దని చూసి అంతా నోట మాట రాక ఒక్క క్షణం నిలబడిపోయారు. జనాన్ని తోసుకుని ముందుకు పరిగెత్తి వచ్చిన సిన్నిగాడు పెంటిగాణ్ణి తనకున్న ఏకైక బంధువు, తోబుట్టువు, ఆప్తుడు, మిత్రుడు అని చూసి కెవ్వుమనలేదు, నెత్తి కొట్టుకుని ఏడవలేదు. ఒక్క క్షణం దిగ్భ్రాంతితో నిలబడిపోయాడు. తరువాత వాడి కళ్ళు చురుకుగా దేనికోసమో వెతికాయి. రక్తం ముద్దకి కాస్త దూరంగా సిన్నిగాడు వెతుకుతున్నది కనపడింది. అది దూరంగా తెగిపడిన పెంటిగాడి చెయ్యి. ఆ చేతిలో గుప్పెట్లో బిగించిన రొట్టె ముక్క. సిన్నిగాడు ఒక్క ఉరుకునక్కడికి దూకి ఆ చేతిలోంచి రొట్టె ముక్క తీసి చటుక్కున నోట్లో పెట్టేసుకున్నాడు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి, సీనియర్ మోస్ట్ కథా రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారి రచన రొట్టె ముక్క విన్నారు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం జ్యోతిలో ప్రచురితమైంది. మిత్రులు, మీరంతా కథని శ్రద్ధగా విన్నారు కదా. అయితే ఈ కథలోని ఇద్దరు కవలల పేర్లని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.